శ్రీం శ్రీ అయి నమః. కలౌ వెంకటనాయక, ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరి ఛానల్ అయినటువంటి మీ Ctv colors of life channel మీ అందరి శుభాన్ని కోరి ప్రారంభించినటువంటి సరికొత్త భక్తి కెరటం శ్రీ లక్ష్మీ ఆకర్షణ. ఈ కార్యక్రమంలో మనం మన మహాలక్ష్మి తాలూకా అంశాలు, విశేషాలు, మనీ సేవింగ్ టిప్స్ అండ్ మనం చేస్తున్నటువంటి పొరపాట్లు, మనం ఒకప్పుడు బాగా భాగ్యవంతులుగా ఉండి తర్వాత తర్వాత తగ్గిపోవడానికి గల కారణాలు, ఇలా లక్ష్మీదేవికి సంబంధించిన ఏ టు జెడ్ అంశాలని ఎక్కువ భాగం ఎక్కడ మిస్ కాకుండా తెలియజేసే ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమం మొదలైందండి. ఇందులో ఏ ఒక్క వీడియో కూడా మిస్ కాకుండా మీరు రెగ్యులర్గా చూడడానికి అవకాశంగా మీరు ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. చెక్ చేసుకోండి ఒకసారి, ఏ ఒక్క వీడియో కూడా మిస్ కాకండి. రెగ్యులర్గా వస్తూ ఉంటాయి వీడియోస్, ఏవి కూడా మిస్ కావద్దండి. తప్పకుండా మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి. వీలైనంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీకు మరొకసారి జ్ఞాపకం చేస్తూ మన లక్ష్మీ ఆకర్షణ, శ్రీ లక్ష్మీ ఆకర్షణ కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నటువంటి అంశం లక్ష్మీదేవి మనకు కావాలి, నారాయణ సమేత శ్రీ మహాలక్ష్మి. ఎందుకంటే నారాయణుడితో ఉన్నప్పుడే ఆవిడ మనల్ని ప్రశాంతంగా చూడగలుగుతుంది. అట్లాగే ఆ స్వామి దగ్గర ఉన్నప్పుడే ఆవిడ సమస్తమైనటువంటి కళలతోనూ విరాజిల్లుతూ ఉంటుంది. ఆ శ్రీమన్నారాయణ స్వామిని దూరంగా ఉంచినట్లయితే గనక ఆవిడ విపరీతమైన కోపంతో ఉంటుంది. పైగా మనల్ని కరుణించాలని మనం చూస్తున్నప్పుడు ఆవిడ కోపంగా ఉండి మనల్ని వదిలి వెళ్ళిపోతుంది. ఇలాంటివి జరగకుండా ఉండాలి అని అంటే లక్ష్మీదేవి ప్రసన్నత ఎలాగ మనం సంపాదించుకోవాలి అనే విశేషంలో నేను ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. లక్ష్మీదేవి కావాలి అంటే మనం ఏం చేసుకోవాలి, ఎట్లా పాటించాలి, ఏం పాటించాలి, లక్ష్మీదేవి మనకి నిరంతరము మనతో ఉండాలంటే ఏం పాటించాలి అని అంటే రెండే రెండు విషయాలు చెప్తానండి. ఎప్పటి మాదిరిగానే మీరు పాటించి చూడండి, అందులో ఎంత మార్పు ఉందో మీకే తెలుస్తుంది. ఎందుకంటే లోటుపాట్లు లేని జీవితం అంటూ ఏదీ ఉండదండి. ఏ భగవంతుడైనా దిగొచ్చినా సరే దేవుడు ఈ ప్రతి మనిషికి అన్నీ ఇవ్వడు.
కొంతమంది ఏమనుకుంటారు, వాళ్ళకు ఉన్నదే చాలా గొప్ప విషయం, మిగతా వాళ్ళందరూ వేస్ట్ అనుకుంటారు. చాలా పొరపాటు. అట్లాగే మిగతా వాళ్ళకి అన్నీ ఉన్నాయి, నేను వేస్ట్ అనుకుంటారు. రెండూ తప్పేనండి. ఎందుకంటే ముఖ్యంగా లక్ష్మి మనతో ఉండాలి, మనతో ఉండాలి అని కోరుకోవటం కాదండి, దానికి ప్రయత్నం కూడా చేయాలి. మనం ఎప్పుడూ కూడా విచిత్రమైన విషయాలు ఆలోచిస్తాం, వాటికి ఇచ్చిన ప్రాధాన్యత మన జీవన విశేషాలకి ఇవ్వం. పక్క వాళ్ళు ఏ రంగు కారు కొనుక్కున్నారో, ఏ రంగు బండి కొనుక్కున్నారో, లేదా ఏమిటి ఇంటికి సున్నం కొట్టించారో అన్న ఆలోచన మీద ఉన్న ఆసక్తి మన ఇంట్లో మసిబారిన గోడల మీద మనకు ఉండదు. అందువల్ల ఇవి కాదండి, మన గురించి మనం ఆలోచించుకోవాలి, ఇతరుల గురించి కాదు. ఇతరులకి ఎప్పుడు ఆలోచించాలనేది మరోసారి మాట్లాడుకుందాం. ఇప్పుడు లక్ష్మి మనకు కావాలంటే మనం ఏం చేయాలి అంటే రెండు విషయాలు చేయకూడదు. Do nots. If you want Lakshmi కటాక్షం, అటువంటప్పుడు మీరు ఈ రెండు పనులు చేయకండి. ఒకటి ఏంటంటే చీటికి మాటికి ప్రతి చిన్న విషయానికి ఏడుస్తూ ఉండటం. నెత్తి మీద కుళాయి టైప్ ఉన్నట్టు కొంతమందికి మాట్లాడితే బడబడ బడబడ నీళ్ళు వచ్చేస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయో నాకు అర్థం కాదు. అలాంటి సోదరీమణులు ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళు చిన్న చిన్న విషయాలకు కూడా ఏడుస్తూ ఉంటారు. గట్టిగా కసిరితే ఏడుస్తారు, ఏదైనా తిడితే ఏడుస్తారు, లేకపోతే వాళ్ళు అనుకోనిది ఏదైనా జరిగితే ఏడుస్తారు. తర్వాత వాళ్ళు ఎప్పుడు ఏడవరో నాకు డౌట్ వస్తూ ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా ఒక ఇన్సిడెంట్, ఇప్పుడు ఏదైనా హ్యూమన్ లాస్ జరిగినప్పుడు, లేకపోతే వాళ్ళ పిల్లలకి ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు, లేకపోతే పెట్స్కి ఏమైనా జరిగినప్పుడు, ఇంట్లో అనుకోని సంఘటన ఏదైనా జరిగినప్పుడు, అటువంటప్పుడు ఏడ్చామంటే ఒక అర్థం ఉంది. అప్పుడు ఏడవని వాళ్ళు వింత. అంతేకాని ప్రతి చిన్న విషయానికి ఒక భర్త ఒక చిరాకు పడ్డాడంటే ఏడుస్తారు, ఇంట్లో వాళ్ళు ఏదైనా అన్నారంటే ఏడుస్తారు, ప్రతి చిన్న విషయానికి ఏడుస్తారు. అలాగ ప్రతి చిన్న విషయానికి కంటనీరు పెట్టుకునేటటువంటి ఆడవాళ్ళు ఉన్న చోట లక్ష్మి ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కొంతమంది తల్లులు బాధను అణుచుకోలేరు, అమ్మాయిలు ఆడవాళ్ళు బాధను అణుచుకోలేరు. అణుచుకుని దేనికి బాధపడాలో దేనికి బాధపడరాదు అన్నది కూడా వాళ్ళకి ఐడియాలో ఉండదు. పాపం కోరి ఎవరు చేయరండి ఇలాంటివి. ఆటోమేటిక్గా అలా వచ్చేస్తుంది తలరాత. విపరీతంగా ఏడుస్తూ ఉంటారు, చిన్న చిన్న విషయాలకు కూడా కళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఎందుకు? కన్నీళ్ళు చాలా విలువైనవి, దాచుకోండి. ఎందుకంటే కన్నీళ్ళు బయట పడ్డాయి అంటే మనం ఏమిటో ఎదురుపాడికి తెలిసిపోయింది అని అర్థం. మనం దేనికి ఏడుస్తాము, ఏడుపు అనేది అసహజం కదండి. దేనికి ఏడుస్తాము అనేది ఎదుటివాడికి తెలిసింది అంటే మన తాలూకా సేఫ్కి వాళ్ళకి ఇచ్చేసినట్టే. అలాగా చేయకండి. అదే కాకుండా అందుకే అంటారు పెద్దలు అని చెప్తారు మనకి, కలకంఠి కంట కన్నీరొలికినా, ప్రతీదానికి ఏడవడం మంచిది కాదు. ఇది ఒకటి పెట్టుకోండి మైండ్లో. తరువాత రెండో విషయం ఏంటంటే, చీటికి మాటికి పుట్టింటికి వెళ్ళిపోవడం. వాళ్ళ అక్క చెల్లెళ్ళో అన్నదమ్ములో వాళ్ళ సిబ్లింగ్స్ ఎవరో ఒకరు ఉంటూ ఉంటారు. అదే ఊళ్ళో ఉండొచ్చు, దాపుల్లో ఉన్న ఊళ్ళో ఉండొచ్చు, అక్కడ దగ్గరలో ఉండొచ్చు. భర్త మీదో అత్త మీదో దొత్త మీదో ఎవరి మీదో కోపం వచ్చినప్పుడల్లా పెట్టెట్టుకుని పారిపోతుంటారు కొందరు. అది ఉన్నారన్న విషయానికో మరి ఏమిటో మరి నాకు తెలియదు, కానీ చాలామంది అనమాట. ఓ రోజు చూస్తే ఇంట్లో కనిపిస్తుంది ఆవిడ, మూడు రోజుల తర్వాత చూస్తే మరి కనబడదు. ఎక్కడికి వెళ్ళిందంటే వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఆ తర్వాత మన పని మనిషి ద్వారా తెలిసిన విషయం ఏంటంటే వాళ్ళ ఆయన ఏదో సినిమా వెళ్ళొద్దు అన్నాడు, ఆవిడ వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళి సినిమా చూస్తుందన్నమాట. ఈ నెల తీసుకురావాలి. ఇలాగా తనది అనుకున్నటువంటి స్వగృహము, తనది, తన ఇల్లు. పెళ్ళైన తర్వాత తన ఇల్లు ఏది? తన పుట్టిల్లు కాదు, తన భర్త ఉండేటటువంటి ఇల్లు. తన భర్త ఎక్కడుంటే అది ఆవిడ ఇల్లు అవుతుంది. అంతేగాని తన అప్పచెల్లెల ఇల్లు లేకపోతే అన్నదమ్ముల ఇల్లు తన ఇల్లు కాదు. వాళ్ళకి అప్పుడప్పుడు వచ్చి చూసుకుని వెళ్ళిపోవడానికి తప్ప వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఈవిడ కాపురం నడవకూడదు. అలా చీటికి మాటికి వెళ్ళిపోవడం అనమాట. అలిగి మాటి మాటికి వెళ్ళిపోయే స్త్రీల యందు లక్ష్మి నివసించదు ఆ ఇంట్లో. అలాగే అదేమిటి కొన్ని కొన్ని సినిమాలు కూడా వచ్చాయి ఇటువంటి టాపిక్ మీద, పేర్లు మనకు అనవసరం. కానీ ప్రతిదానికి కూడా భర్త ఉండేటటువంటి ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోయే లక్షణం ఉన్న స్త్రీల దగ్గర లక్ష్మి ఉండదు. వాళ్ళ కాపురం వాళ్ళది, వాళ్ళ వరకే ఉండాలి. వాళ్ళ విషయాలు మాటి మాటికి ఇల్లు వదిలి బయటకు వెళ్ళకూడదండి. అలా వెళ్ళేవాళ్ళు ఏడ్చేవాళ్ళండి. ఈ ఇద్దరు ఈ రెండు లక్షణాలు ఎవరిలో అయితే ఉంటాయో వాళ్ళకి ఇప్పుడు బాగున్నా తర్వాత బాగోదు. ఇప్పుడు ఒకవేళ బాగోలేకపోతే కనుక ఈ అలవాటు మార్చుకుని చూడండి, తప్పకుండా బాగుంటుంది. ఈ రెండు విషయాలు కూడా లక్ష్మిని ఉంచని విషయాలు కనుక ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని లక్ష్మీదేవి సంబంధిత మనీ అంశాలతో మరిన్ని మరిన్ని మనీ అంశాలతో మీ ముందుకు వస్తాను. అలాగే మరిన్ని విశేషాలు మనం మహాలక్ష్మి గురించి తెలుసుకుందాం. శ్రీ శ్రీ అయి నమః.